మాజీ సీఎం జగన్ పై కేసు నమోదు చేయాలని విశాఖ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో తెలుగు మహిళలు ఫిర్యాదు చేశారు. తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్న జగన్ మీడియా యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. జగన్ మాయ మాటలు నమ్మొద్దని తెలుగు మహిళా విశాఖ జిల్లా అధ్యక్షురాలు Ananthalakshmi కోరారు. అసెంబ్లీకి హాజరు కాకుండా తప్పించుకునేందుకే ఢిల్లీ వెళ్లి దొంగ ధర్నా చేశారని మండిపడ్డారు. జగన్ పై కేసు నమోదు చేసి అతని అక్రమాస్తుల కేసులో బెయిల్ను వెంటనే రద్దు చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు కథనాలు రాయడం వల్ల ఈ రాష్ట్రం ఇప్పటికే నీ వల్ల ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా వెనక్కి వెళ్ళాలని కుట్రపూరితంగా ఒక పథకం ప్రకారం ఈ తప్పుడు పేపర్ను పట్టుకొని తప్పుడు వ్యాఖ్యలు, తప్పుడు రాతలు రాస్తూ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదు చేయాలి వెంటనే. ఈరోజు తప్పుడు కథనాలు రాసిన సాక్షి పత్రిక మీద కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి మీద కానీ చర్యలు తీసుకోవాలి తక్షణమే. ఆయన బెయిల్ రద్దు చేయాలి. ఇంకా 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 ఎన్నెన్నో జరుగుతాయి అని అంటే అదంతా నువ్వే వెనకాతలుండి చేయిస్తావా? ఈరోజు నువ్వు దురుద్దేశంతో తప్పుడు కథనాలు రాసిన వాటి మీద కేసు నమోదు చేసి పేపర్ని ఆయన్ని ఈరోజు మేము ఖండిస్తున్నాం తీవ్రంగాన. దీన్ని మానుకోకపోతే మాత్రం మేమే తరిమి తరిమి కొడతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.